ప్రభుత్వ రంగ బీమా సంస్థల్ని కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేస్తోందని general insurance employees all India association ఆరోపించింది. కేంద్ర ప్రభుత్వ విధానాల్ని నిరసిస్తూ 4 బీమా రంగ సంస్థలు దేశవ్యాప్త ఉద్యమానికి సిద్ధమవుతున్నాయి. అందులో భాగంగా అబిడ్స్లోని ఒక హోటల్లో సౌత్ జోన్ ప్రతినిధులతో రీజనల్ కాన్ఫరెన్స్ నిర్వహించి సమస్యలు, ఉద్యమ కార్యాచరణపై చర్చించారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సుంకాలు పెంచడం వల్ల మన దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుందని, బీమా రంగంలో విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల్ని మినహాయించాలని కోరారు అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి త్రిలోక్ సింగ్.
एफडीआई के सवाल को ऐसा लगता है कि सरकार जो है थोपना चाह रही है देश के ऊपर। ऐसा लगता है कि कंपोजिट लाइसेंसिंग को पुनः जो है मशरूम ग्रोथ ऑफ कंपनीज की ओर धकेलने की कोशिश हो रही है कंपोजिट लाइसेंसिंग के नाम पे। और जो ये निजीकरण जो है एक नए स्वरूप में अभी हम देख रहे हैं कि दो बैंकों और एक इंश्योरेंस कंपनी के निजीकरण की बात फिर उठाई जा रही है। तो इन तमाम सवालों पे जो है ये कॉन्फ्रेंस आज हो रही है और हमने चिंता जाहिर की है और हम पूरे देश भर में इसको लेके एक लंबे संघर्ष की रूपरेखा तैयार कर रहे हैं और लंबे संघर्ष की घोषणा भी बहुत जल्दी करेंगे।
వేల కోట్లు ప్రభుత్వానికి ఆదాయాలు తెస్తున్న ప్రభుత్వ బీమా కంపెనీల్ని కాకుండా ప్రైవేట్ బీమా కంపెనీలకు కేంద్ర ప్రభుత్వం కొమ్ము కాయడం సరికాదన్నారు అసోసియేషన్ సభ్యులు. ఇప్పటికైనా కేంద్రం తన వైఖరి మార్చుకోకపోతే అన్ని రాజకీయ పార్టీల మద్దతుతో దేశవ్యాప్త ఉద్యమానికి పిలుపునిస్తామని చెప్పారు.
1971లో ఈ జనరల్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో 107 కంపెనీలు ఉంటే అవన్నీ కూడా ప్రజల్ని దోచుకుంటున్నాయి అని చెప్పేసి ఇందిరాగాంధీ గారు నేషనలైజ్ చేసి 4 కంపెనీలుగా చేయడం జరిగింది. దాని తర్వాత జనరల్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలో ఎంతో అభివృద్ధి జరిగి ప్రభుత్వానికి కొన్ని వేల కోట్ల రూపాయలు డివిడెండ్ రూపంగా ఇవ్వడం జరిగింది. ఆ డబ్బంతా కూడా మన ఇండియాలోన ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మరి ప్రభుత్వం ఉపయోగించడం జరిగింది. అటువంటిది ప్రభుత్వం ఈరోజు ప్రైవేట్ తాబేదారులకి మద్దతుగా ఈ కంపెనీలను ఏదో రకంగా వీకెండ్ చేసేసి వాటికి కట్టబెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. దానిలో భాగంగానే ఎఫ్డిఐని 26% నుంచి 74% దాకా తీసుకురావడమే కాకుండా ఈరోజు దాన్ని 100% చేసేసి ప్రైవేట్ తాబేదారుల్ని పోషించడానికి ప్రయత్నం చేస్తుంది.